తాడికొండ నియోజకవర్గం పొన్నెకల్లులో బైక్ మెకానిక్ షాపునకు వెళ్లి పరిశీలించిన అనంతరం మెకానిక్ ప్రవీణ్తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాసేపు ముచ్చటించారు. స్థలాన్ని కేటాయించి షెడ్ ఏర్పాటు చేస్తామని ప్రవీణ్ కు సీఎం హామీ ఇచ్చారు. మెకానిక్ వర్క్ కోసం అవసరమైన కిట్ కూడా అందిస్తామన్నారు. ఎలక్ట్రిక్ వెహికల్స్ వినియోగంలోకి వస్తున్న నేపథ్యంలో వాటి మరమ్మతులకు సంబంధించి నైపుణ్యం కూడా ప్రవీణ్ కు అందించాలని కలెక్టర్ను సీఎం ఆదేశించారు.
ఇప్పుడు రెండు ఇది కాలువపురం ఇల్లు కట్టలేరు కదా ఇక్కడ.
సార్ సార్
ఇక్కడ ఎట్లా చేయగలుగుతారు?
సార్ ఇక్కడ కాదు సార్, వేరే చోట పర్మనెంట్ ప్లేస్లో ఇస్తాం సార్. ఇది షెడ్ టెంపరీగా ఆయన తీసుకుంటాం.
ఎక్కడ ఇవ్వగలుగుతారు?
మన లేఅవుట్లో కూడా కామన్ స్పేసెస్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి సార్.
అంటే ఐడల్ ప్లేస్ ఉందా?
Yes sir, yes sir, yes sir, identify చేసి ఇస్తాం.
ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను.
పెట్టుకుంటాను, చేయగలుగుతాను సార్.
ఓకే,
ఈవీ వెహికల్స్ కూడా వస్తాయి కదా ట్రైనింగ్.
కాబట్టి నువ్వు అన్నీ పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి skill development చేసి అక్కడనే కావాలంటే కార్పెంటర్ రెండు పక్క పక్కన పెట్టుకోవచ్చు, అది మొబైల్ పెడతారా?
దాంట్లో skill, yes sir, training, repair of EV vehicles, yes చూస్తాం సార్, ఆయన ఇంట్రెస్ట్ బట్టి. మొబైల్ అయితే అతను అన్ని చోట్లకి వెళ్ళి చేసుకుంటూ వస్తాం.
అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం చేయగలుగుతారో వర్కౌట్ చేయండి, దానిపైన ఇది చేయండి సరిపోతుంది. నాకు వీళ్ళని సెటిల్ చేయాలి. ఓకే, మనం చేస్తాను.
సరే సార్.
ఇది అది అది
ఇది
తీసుకో.
పరికరాలు సార్, స్పానర్ సరిగ్గా లేవు సార్.
స్పానర్ కూడా ఇరిగిపోయింది.
స్పానర్స్ కొన్ని ఇక్కడ పెట్టాను సార్, కొన్ని నేను ఉన్న.
సాయంత్రానికి చేసి పంపించేయాలి, లేకుంటే ఇక్కడ ఉండదు కదా వెహికల్.
అవును సార్, అంతే సార్,
సాయంత్రానికి పంపించేయాల.
పంపించేస్తా.
ఈ మార్గ షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా.
అవును సార్.
వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా, నీ దగ్గర అన్ని పనిముట్లు లేవని.
పని బాగానే చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్లు పరికరాలు లేక.
అదే నీ దగ్గర పని నువ్వు పని చేయగలుగుతావు, పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది. అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా.
అవును
ఓకే, నేను మాట్లాడతాను, మాట్లాడి చేయమంటాను, ధైర్యంగా ఉండు.
సార్. సరే.